అసాధ్యం సాధక స్వామి అసాధ్య సంకిమత రామదూతం కృపాసింధు మత్కార్ సాధకే ప్రభు సువర్చల హనుమతే నమః. జై శ్రీరామ్. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. డాక్టర్ పిఏ రామన్ గారి పాదం నమస్కరించుకుంటూ మనం ఈ వారం 4వ తేదీ నుంచి 10వ తేదీ వరకు రాశిఫలాలు తెలుసుకుందాం. ఈ వారం గ్రహ సంచారం గ్రహించినట్లయితే మేషరాశి వాళ్ళకి అన్ని విధాలు కూడా బాగానే ఉంటుంది, శుభప్రదంగానే ఉంటుంది. ఆర్థికంగా ఇబ్బంది అంటూ ఉండదు, రుణాలు తీరుస్తారు, కొంచెం పర్వాలేదు అనిపిస్తుంది. అందుకని అయితే జాగ్రత్తగా ఆర్థికంగా మనని జాగ్రత్తగా ఉంచుకోండి. వచ్చిన డబ్బుని వృధా చేసుకోకుండా ముఖ్యమైన కార్యక్రమాలను చేయాలంటే చేయండి, అన్ని విధాలు బాగుంటుంది. లావాదేవీలు సంప్రదింపులు ఏవైనా సరే కూడా కొంచెం మంచితనంగా మాట్లాడుకుని వ్యవహరించినట్లయితే ఈ మేషరాశి వాళ్ళకి అన్నీ బాగుంటాయి. గుణం చాలా బాగుంటుంది. వీళ్ళ గుణం అందరికీ సహాయం చేస్తూ ఉంటారు, దొబ్బులు తింటూ ఉంటారు. ఈ మేషరాశి వాళ్ళకి 10 మందిలో మంచి పేరు ప్రఖ్యాతులు గడిస్తారు. కానీ ఇంట్లో మాత్రం శ్రీమతితో చిన్న చిన్న విషయాలు వస్తూ ఉంటాయి, తాగాదాలు వస్తూ ఉంటాయి, ఇబ్బంది పడుతూ ఉంటారు. ఆమె మాట మీద నడిచినట్లయితే ఇబ్బంది అంటూ ఉండదు. మీ శ్రీమతి గారి మాట తీసుకుని ప్రత్యేకంగా గ్రహించినట్లయితే మీకు ఎలాంటి సమస్యలు అంటూ ఉండవు. ఈ మేషరాశి వాళ్ళకి అన్ని సమస్యలు కూడా ఈజీగా తీరిపోతాయి. ఏదన్నా సరే వ్యాపారాలు చేయాలన్నా కూడా శ్రీకారం చుట్టండి. వచ్చిన డబ్బును మాత్రం అనుకున్న దానికంటే వేరే విధంగా ఖర్చు కాకుండా చూసుకొని జాగ్రత్తగా చేసినట్లయితే మేషరాశి వాళ్ళకి అన్ని విధాలు బాగుంటుంది. ఈ మేషరాశి వాళ్ళకి లలితా సహస్రనామ పారాయణము నిత్యము కాసేపు చదువుకోండి. అమ్మవారి కృపా కటాక్షం మీకు ఎల్లవేళలా ఉంటే అన్ని విధాలా కలిసి వస్తుంది. తదుపరి వృషభ రాశి. ఈ వృషభ రాశి వాళ్ళు సంకల్పంతో అనుకున్న పనులను సక్రమంగా నెరవేరుస్తారు. గ్రహాలు కూడా అనుకూలంగా ఉన్నాయి. శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. విందులు వినోదాల్లో కూడా మంచి వ్యవహారాల్లో కూడా పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. సంఘంలో మంచి ప్రవేశాలు గడిస్తారు. కానీ అన్నీ బాగున్నప్పటికీ కూడా ఏదో ఒక సమస్య వెంటాడుతూనే ఉంటుంది. ఆ సమస్య ఏమిటి అనుకుంటే ఆరోగ్యంలో చిన్న చిన్న ఇబ్బందులు వస్తూ ఉంటాయి. వాటిని ఇబ్బంది అనుకోకుండా జాగ్రత్తగా ఉన్నట్లయితే ఇబ్బంది అంటూ ఉండదు. దైవ కార్యక్రమాలు చేసుకుంటుండండి, కాస్త దాన ధర్మాలు చేయండి. చేసినట్లయితే మీరు అనుకున్న పనులు కూడా సక్రమంగా నెరవేరుతాయి. ఈ రాశి వాళ్ళకి చేసే ప్రతిలో కూడా ధ్యాస పెట్టండి. ధ్యాస పెట్టినట్టయితే వృషభ రాశి వాళ్ళకి టైం చాలా ఫేవర్గా ఉంది. అన్ని పనులు సక్రమంగా నెరవేరుతాయి. కానీ కొంచెం ఉద్యోగాలు రావట్లేదు రావట్లేదు బాధపడుతూ ఉంటారు. ప్రయత్నం చేయండి. చేసినట్టయితే అది రావడానికి ఆస్కారం ఉంది. మానవ ప్రయత్నం చేయకుండా మనం రాలేదు అనుకుంటూ కూర్చోకూడదు. చేసేది కూడా ప్రయత్నం గట్టిగా చేయాలి. భగవన్నామం చేసుకోవాలి, భగవంతుని భారం పెట్టాలి. పెట్టినట్టయితే ప్రతి పని కూడా సద్వినియోగంగా అవుతుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా కార్తికేయుని పూజ చేసుకోండి. కార్తికేయుని పూజ చేసుకోవటం లేకుంటే దైవ దర్శనం చేసుకుంటండి. చేసినట్లయితే మీకు అన్ని విషయాలు కలిసి వస్తుంది.
తదుపరి మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి ఆర్థికంగా ఇబ్బంది అంటూ ఉండదు. బాగా ఆర్థికంగా కుదుటపడే ఉంటారు. ఆరోగ్యంలో కూడా ఇబ్బంది అంటూ ఏమి ఉండవు, అన్నీ తొలగిపోతాయి. ఇంట్లో కూడా శుభ కార్యక్రమాలు సందడి చేస్తూనే ఉంటారు, ఇబ్బంది అంటూ ఉండదు. అనుకున్న పనులు కూడా సక్రమంగా సకాలంలో నెరవేరాయి. అంతేగాని మిథున రాశి వాళ్ళకి భార్యాభర్తలు మాత్రం అప్పుడప్పుడు చిన్న చిన్న విషయాల్లో వాదోపవాదాలు చేసుకుంటూ ఉంటారు. అంతేగాని ఇబ్బంది అంటూ ఉండదు. కానీ ఈ మిథున రాశి వాళ్ళకి కళత సుఖం తక్కువగా ఉంటుంది. అందువల్ల ప్రతి విషయానికి కూడా నువ్వా నేనా అనుకుంటూ బాధపడుతూ ఉంటారు. ఇవన్నీ కొంచెం గ్రహించుకుంటూ ఉండండి. పిల్లల చదువుల్లో మాత్రం బాగా రాణిస్తారు. ఉద్యోగాభివృద్ధి కూడా బాగా ఉంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ మిథున రాశి వాళ్ళు అన్ని రంగాల్లో కూడా మంచి ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి ఈ రాశి వాళ్ళు రాఘవేంద్ర స్వామి గురు చరిత్ర నిత్యం పారాయణ చేయండి. చేసినట్టయితే మీకు అన్ని విధాలు కలిసి వస్తుంది. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఆర్థికంగా ఎలాంటి ఇబ్బంది అంటూ ఉండదు. జలసా ఖర్చులు పెట్టుకుంటూ ఉంటారు, వ్యవహారాలు చేస్తూ ఉంటారు. ఆహార నియమాలు మాత్రం కొంచెం పాటించరు కాబట్టి గుణం చాలా మంచిది, మంచి జ్ఞానం ఉంటుంది, క్రియేటివ్ మైండ్ ఉంటుంది. ప్రతి కూడా ఆలోచనతో ప్రతి పని వ్యవహరిస్తూ ఉంటారు. వాళ్ళు తగ్గట్టుగానే ప్రతి పని కూడా ఈజీగా చేసేస్తారు. కానీ వీళ్ళు పనిచేసానికంటే అయితే వాళ్ళ చేత పని చేయించడం ఎక్కువగా ఉంటుంది. కర్కాటక రాశి వాళ్ళకి చేసినా కూడా అన్ని విధాలు కూడా మంచితనంతోనే ఉంటారు. ప్రతి ఒక్కళ్ళకి కూడా తిండి విషయంలో అతిగా పెడతారు, పెట్టి మంచి పేరు తెచ్చుకుంటారు. కానీ ఇంత చేసినప్పటికి కూడా అప్పుడప్పుడు స్నేహితులతో ఇబ్బందులు వస్తూ ఉంటాయి. స్నేహితుల్లో ఇబ్బందులు రాకుండా ప్రతిదీ భావాన్ని బయట వ్యక్తం చేయకుండా కొంచెం జాగ్రత్తగా ఉండండి. డబ్బుని జాగ్రత్త చేసుకోండి. అనవసర ఖర్చులు పెట్టుకోకుండా ఉన్నట్లయితే కర్కాటక రాశి వాళ్ళకి చాలా ఉపయోగంగా ఉంటుంది. లాంగివిటీ చాలా ఉంటుంది. అన్ని సమస్యలు కూడా ఈజీగా తీరిపోతూ ఉంటాయి. అంతేగాని తొందరపడి ప్రతి విషయాన్ని దూకుడుగా మాట్లాడకండి. వాహనాన్ని కూడా జాగ్రత్తగా ఉండండి. ఈ శని అష్టమ శని దోషం నడుస్తుంది కాబట్టి చిన్న చిన్న ఇబ్బందులు వస్తాయి, వచ్చినా భయపడకండి. కొంచెం తుమ్ము దగ్గు అలాంటివి అలర్జీస్ కూడా వస్తూ ఉంటాయి. వచ్చినా దానికి తగ్గ మెడిసిన్ తీసుకుని ఉన్నట్లయితే ఈ రాశి వాళ్ళకి ఏ సమస్య అంటూ ఉండదు. చక్కగా శనికి తైలాభిషేకం చేయించుకోండి. అంతేగాని మీకు ఇబ్బంది ఏమీ లేదు. లక్ష్మీదేవిని పూజ చేసుకోండి. లక్ష్మీ సహస్రనామ స్తోత్రాన్ని నిత్యం పారాయణ చేయండి. చేసినట్లయితే అన్ని విధాలు కలిసి వస్తుంది. తదుపరి సింహరాశి. ఈ సింహరాశి వాళ్ళకి గ్రహాలు సమతుల్యంగా ఉన్నాయి. గ్రహాలు అనుకూలంగా ఉన్నప్పుడే మనం ఏదైనా చక్క పెట్టుకోవాలి. ప్రతి కూడా ఆలోచిస్తున్నా కూడా ఆలోచన అనేది పక్కన పెట్టండి. చెయ్యాలని పట్టుదలగా చేసి గోల్ రీచ్ అవ్వాలని ధ్యేయం పెట్టుకోండి. పెట్టినట్టయితే మీకు అన్ని విధాలు కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ సింహరాశి వాళ్ళకి ప్రతిదీ కూడా దగ్గర దాకా వచ్చి వెళ్ళిపోతున్న బాధ కూడా ఉంటుంది. కానీ అనుకోకుండా ప్రతి పని కూడా అయిపోతుంది. వివాహాలు కూడా అనుకోకుండా అయిపోతాయి. వివాహ ప్రయత్నం గట్టిగా చేయండి. ఉద్యోగాల నుంచి పై వాళ్ళ నుంచి ఒత్తిడి కూడా అధికంగా ఉంటుంది. అవన్నీ చూసుకుంటూ ఆలోచించుకుంటూ కూర్చోకుండా జాగ్రత్తగా మలుచుకున్నట్టయితే సింహరాశి వాళ్ళకి అన్ని విధాలు బాగుంటుంది. దూర ప్రయాణాలు చేస్తూ ఉంటారు. భార్యాభర్తలు కూడా అన్యోన్య జీవితం గడుపుతూ ఉంటారు. వీళ్ళు స్థల మార్పిడి కూడా జరగడం ఆస్కారం ఉంది. ఏదైనా ఒక ఊరు వెళ్ళిపోవాలి ఫలానా చోటకన్నా దానికి కూడా ఆస్కారం ఉంది. స్థల మార్పు కూడా జరుగుతుంది. ఇబ్బంది అంటూ ఉండదు. ఈ సింహరాశి వాళ్ళకి చక్కగా నిత్యము చక్కగా ఆదిత్య పారాయణ చేయండి. చేసినట్లయితే మీకు అన్ని విధాలు కలిసి వస్తుంది. లేకుంటే దేవాలయ దర్శనం చేస్తూ ఉండండి. అంతకన్నా మంచి ప్రయోజనం ఏమీ లేదు. స్వామి దర్శించినట్లయితే మీకు అన్ని విధాలు కలిసి వస్తుంది. ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి గ్రహాలు చక్కగా ఉన్నాయి. మిశ్రమ ఫలితంగా లేదు, బాగానే ఉన్నాయి. కొంచెం అప్పుడప్పుడు చికాకులు వచ్చినా భయపడకండి. ఆరోగ్యంలో కూడా చిన్న చిన్న ఇబ్బందులు, దగ్గు, జలుబు ఇలాంటి ప్రాబ్లం వస్తూ ఉంటాయి. వచ్చినా కంగారు పడకండి. కొంచెం మోకాళ్ళ నొప్పులు, స్టమక్ ప్రాబ్లమ్స్ కూడా వస్తూ ఉంటాయి. వచ్చినా భయపడకుండా ఏదైనా సరే మనం దేనికి భయపడమన్నది పెట్టుకుంటే అన్నీ భయపడుతున్నట్టే ఉంటాయి. జాగ్రత్తగా ఉన్నట్లయితే ఈ కన్యారాశి వాళ్ళకి ఇబ్బంది అంటుంది. ఇంట్లో కూడా సందడి కానవస్తుంది. బంధువులు ఎక్కువ మంది రాకపోకలు అధికంగా ఉంటాయి. మంచి సందడి కానవస్తుంటుంది. ఏదైనా సరే పెద్దవాళ్ళకి వేడుకలు చెప్పే దానికి కూడా ఆస్కారం ఉంది ఈ కన్యారాశి వాళ్ళకి. ఈ రాశి వాళ్ళు ఏదైనా సరే చేసేటప్పుడు ప్రతిదీ కూడా జాగ్రత్తగా మలుచుకోండి. సంఘంలో మంచి పేరు ప్రఖ్యాతులు గడిస్తూ ఉంటారు. ఎలాంటి సమస్యలు వచ్చినా కూడా తీరిపోతూ ఉంటాయి. దానధర్మాల విషయంలో అడిగిన వాళ్ళకి లేదనకుండా సహాయం చేస్తారు. అందువల్ల వీళ్ళు ప్రతి కూడా చేస్తారు. ఒక సైడ్ చేస్తూ ఉంటారు, ఒక డబ్బులు తింటూ ఉంటారు. బంధువుల్లో కూడా కొంతమంది మిమ్మల్ని చూసి ఈర్ష్యపడే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. అది గ్రహించుకుంటూ ఉండండి. చేసినట్లయితే కన్యారాశి వాళ్ళకి ఏ సమస్య ఉండదు. ఈ కన్యారాశి వాళ్ళు చక్కగా లక్ష్మీదేవిని దర్శనం చేసుకోండి. గణపతికి ఉండ్రాళ్ళు చేసి నైవేద్యం పెట్టండి. చక్కగా చేసి గణపతి శ్లోకాన్ని చదవండి. లేకుంటే గణపతి దేవాలయానికి దర్శనం చేసుకోండి. చేసినట్లయితే మీకు అన్ని విషయాలు కలిసి వస్తుంది. ముందు అన్నిటికంటే కూడా ఎలాంటి సమస్యలు వచ్చినా తీరిపోతాయి. తదుపరి తులారాశి. ఈ తులారాశి వాళ్ళకి సమయం చాలా బాగుంది. అన్ని విషయాలు కలిసి వస్తుంది. శుభ కార్యక్రమంలో పాల్గొంటారు. కళలందు కళాత్మక శక్తి బాగా ఉంటుంది. సంగీత ప్రియులకైతే సంగీతం మీద ఆసక్తి పెరుగుతుంది. మంచి మంచి ప్రోగ్రామ్స్ చేస్తూ ఉంటారు. కళల యందు కూడా ఆసక్తి చూపిస్తూ ఉంటారు. ప్రతిదీ కూడా చేయాలని ఫైనాన్స్లో మాత్రం ప్రతిదీ నేర్చుకోవాలని భావన అధికంగా ఉంటుంది. మనుషులు కూడా మంచి పద్ధతిగా ఉంటారు. ఈ తులారాశి వాళ్ళకి మాట చాలా కటువుగా ఉన్నప్పటికీ కూడా అనుకుంటా కటువుగా ఉందని, కానీ మనసు చాలా మంచిది. మనసు తగ్గట్టుగానే భగవంతుడి మార్గం చూపిస్తున్నట్టుగానే ప్రతి కూడా మనం అనుకున్నట్లు అన్నీ అని అయిపోతూ ఉంటాయి. ఈ తులారాశి వాళ్ళకి ఏ సమస్య వచ్చినా ఈజీగా సాల్వ్ అయిపోతుంటుంది. కాస్త ఫ్యామిలీలో మాత్రం భార్యాభర్తలు అప్పుడప్పుడు ఏదో కీచులాడుకుంటూ ఉన్నప్పటికీ కూడా ఆ సమయం బాగానే ఉంది కాబట్టి ఇబ్బంది పడరు. ఈ రాశి వాళ్ళు చక్కగా కార్తికేయుని పూజ చేసుకోండి. చేసినట్లయితే మీకు అన్ని విధాలు కలిసి వస్తుంది. ప్రతి ఆదివారం నాడు కార్తికేయుని దేవాలయానికి వెళ్ళి దర్శనం చేసుకున్నట్లయితే అన్ని సమస్యలు తీరిపోతాయి.
తదుపరి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఇప్పుడు అర్ధాష్టమ శని నడుస్తుంది. అర్ధాష్టమ శని దోషం వల్ల చిన్న చిన్న ఇబ్బందులు వస్తున్నాయి. ఇబ్బంది అని అనుకోకుండా అనుకున్న పనులు కూడా నిర్విఘ్నంగా జరిగిపోతాయి. ఇబ్బంది అంటూ ఏమీ లేదు, భయపడడం అవసరం లేదు. ఆరోగ్యంలో చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినాయి, వచ్చినట్లే కనపడ్డప్పటికి కూడా భయపడకండి. కానీ ప్రతిదీ కూడా ఆలోచనతోనే వ్యవహరిస్తూ ఉంటారు. కానీ ప్రతి ఒక్కళ్ళ గురించి ఆలోచన భావన ఎక్కువగా ఉంటుంది. బంధువుల్లో కూడా అందరూ మంచిగా చూస్తారు. కానీ అన్నదమ్ములు అక్క చెల్లెలకి అప్పుడప్పుడు విరోధాలు రావడం ఆస్కారం ఉంది. జాగ్రత్త వహించండి. ప్రేమ వ్యవహారం ఏమైనా ఉంటే ఒక కొలిక్కి వస్తాయి. ఏదన్నా సరే చెయ్యాలి అని అనుకున్నట్టయితే చేసి చూపిస్తారు. అంతేగాని వృశ్చిక రాశి వాళ్ళకి భయం అంటూ ఎరగరు. ప్రతిదీ కూడా జాగ్రత్తగా మలుచుకుంటారు. ప్రతిదీ వ్యాపారాలు చేయాలన్నా కంకరు, ఇనుము, ఇసుక ఇట్లాంటి వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి. ఏదైనా చెయ్యండి. ఆధ్యాత్మిక చింతన కూడా బాగా అధికంగా ఉంటుంది. అన్ని విధాలా ఉపయోగకరంగా ఉంటారు. కాబట్టి ఈ ధనుసు రాశి వాళ్ళకి ఏ సమస్య వచ్చినా ఈజీగా సాల్వ్ అయిపోతుంది. భయపడకండి. ఈ రాశి వాళ్ళు చక్కగా మీ ఇష్టదైవాన్ని చక్కగా పారాయణ చేసుకోండి నిత్యము. లేకుంటే స్వామివారి దేవాలయం వెళ్ళి దర్శనం చేసుకున్నట్లయితే మీకు అన్ని సమస్యలు తీరిపోతాయి. తదుపరి ధనుసు రాశి. ఈ ధనుసు రాశి వాళ్ళకి సాంప్రదాయబద్ధమైన వ్యవహారాలు చేస్తూ ఉంటారు. ప్రతి కూడా మంచి మంచి కార్యక్రమాలు చేస్తుంటారు, దానధర్మాలు చేస్తూ ఉంటారు. నిత్య అన్నదాన పథకంలో కూడా ప్రతిదీ కూడా మేము ఉన్నామంటూ అన్ని చోట్ల కూడా వ్యవహారంగా వెళ్ళి ప్రతిదీ కూడా పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. మంచి మనసు ఉంటుంది. అన్నిటికంటే మనసు మంచిదైతే మార్గం భగవంతుడు చూపిస్తున్నట్టు ప్రతి కూడా మంచిగా వ్యవహరిస్తుంటారు. కాబట్టి ఈ ధనుసు రాశి సమస్య అంటూ ఏమీ లేదు. టైం చాలా బాగుంది కాబట్టి ఏ పనైనా సరే అయితే ప్రతి పని కూడా బాగుంది కదా అని అతిగా డబ్బులు పెట్టకుండా జాగ్రత్తగా చేసినట్లయితే మీకు అన్ని విధాలా కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ ధనుసు రాశి వాళ్ళకి పని భారం పెరుగుతుంది, పని వాళ్ళకి సమస్యలు కూడా అధికంగా ఉంటాయి. ఇవన్నీ కూడా వచ్చినాయని అనుకుంటూ కూర్చోకుండా చేసే పని కూడా జాగ్రత్తగా చేసుకోండి. దూర ప్రయాణాలు చేసేటప్పుడు కూడా జాగ్రత్త అవసరము. కొంచెం దైవ కార్యక్రమాల్లో కూడా దానధర్మాలు చేయండి. చేసినట్లయితే కూడా మీకు బాగా కలిసి వస్తుంది. పిల్లలు కూడా చదువుల్లో బాగా రాణిస్తారు, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా ఈశ్వరారాధన చేయండి, ఈశ్వరాలయ దర్శనం చేసుకోండి, అన్ని విధాలు కలిసి వస్తుంది. తదుపరి మకర రాశి. ఈ మకర రాశి వాళ్ళకి టైం చాలా బాగుంది. గ్రహాలన్నీ కూడా అనుకూలంగా ఉన్నాయి. ఏనాటి సంతోషం కూడా మిమ్మల్ని ఇబ్బంది ఏమి పెట్టదు. ఆర్థికంగా ఒడిదుడుకులు లేకపోయినప్పటికీ కూడా కొన్ని సమస్యలు కూడా అప్పుడప్పుడు వస్తున్నా భయపడకండి. ఒత్తిడి పెరుగుతుంది. దూర ప్రయాణాలు చేస్తూ ఉంటారు. ప్రయాణాలు చేసినా కూడా అప్పుడప్పుడు ఏంటి చేస్తున్నాము, ఏమిటి ఉపయోగకరంగా లేదు అనే బాధ కూడా వస్తూ ఉంటుంది. ఆరోగ్యం సహకరించదు. కొంచెం కాళ్ళకు సంబంధించిన చికాకులు అధికంగా ఉంటాయి. ఈ కాళ్ళకు సంబంధించిన చికాకులు, ఊపిరితిత్తుల సమస్యలు ఇవన్నీ కూడా అధికంగా ఉంటాయి. ఇవన్నీ కూడా జాగ్రత్తగా చూసుకుంటూ ప్రతి పని కూడా జాగ్రత్తగా మలుచుకోండి. చేసినట్టయితే ఈ మకర రాశి వాళ్ళకి ఏ సమస్య వచ్చినా ఈజీగా సాల్వ్ అయిపోతుంది. ఏలినాటి శని కూడా ప్రభావం కూడా ఇబ్బంది పెట్టదు. చక్కగా ఏనాడు శనికి నవగ్రహాల్లో శనీశ్వరుడికి 19 సార్లు ప్రదక్షిణ చేసి స్వామికి తైలాభిషేకం చేయించుకోండి. చేయించినట్టయితే మీకు అన్ని విధాలు కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి కుంభరాశి. ఇప్పుడు కుంభరాశికి శని కుంభంలోనే ఉన్నారు. అందుకని కుంభరాశి వాళ్ళకి ఏమి భయం అక్కర్లేదు. ఎందుకంటే తన ఇంట్లో తను ఉన్నప్పుడు హ్యాపీగా ఉంటాం. ఇప్పుడు మన ఇంట్లో మనం ఉన్నామంటే ఎంత హ్యాపీగా ఉంటాం, పక్కింట్లో ఉంటే ఎంత చికాకుగా ఉంటాం అన్నదే ఈ రాశులు కూడా అంతే. వాటి స్థానంలో ఉన్నాయంటే మన నిజంగా ఇబ్బంది ఏమీ పెట్టవు, అన్ని విధాలు కూడా మనకు మంచి కరుణిస్తుంటాయి, ఇబ్బంది లేకుండా చూసుకుంటాయి. అందుకని కుంభరాశి వాళ్ళకి టైము అన్ని శని దోషంలు ఉన్నప్పటికీ కూడా చాలా బాగుంది, భయపడక్కర్లేదు. ప్రతిదీ కూడా అనుగనుగు సాధిస్తారు. కొత్త కొత్త గృహ నిర్మాణాలు చేస్తారు. గృహంలో అందరికి కాన వస్తుంది. వివాహ ప్రయత్నాలు కూడా గట్టిగా ప్రయత్నం చేయండి. అనుకున్న పనులు కూడా సాధించగలుగుతారు. ఈ కుంభరాశి వాళ్ళకి అన్నిటికంటే కూడా మానసికమైన ఆందోళన అనేది ఎక్కువగా కనిపించదు. ఎందుకంటే ప్రతి కూడా హ్యాపీగా తీసుకుంటారు, సరదాగా ఉంటారు, మనసులో భావాన్ని బయట వ్యక్తం చేస్తారు, హ్యాపీగా 10 మంది కలుపుకుంటారు, బంధువుల్లో కూడా మంచి పేరు తెచ్చుకుంటారు, స్నేహితుల్లో కూడా వీళ్ళు చాలా మంచి వాళ్ళగా అనిపించుకుంటారు. అందువల్ల వీళ్ళకి ఏ సమస్యలు అంటూ ఉండవు, అన్ని విధాలు బాగుంటుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా మీరు ఈశ్వరాభిషేకం చేయించుకుంటూ ఉండండి ప్రతి మహాశివరాత్రికి, అన్ని విధాలు కలిసి వస్తుంది. తదుపరి మీనరాశి. ఈ మీనరాశి వాళ్ళకి సఖ్యత ఎక్కువగా ఉంటుంది. అన్ని చేద్దాం చేద్దాం అని ఆలోచన ఉంటుంది. ఒకప్పుడు అన్ని బాగా చేసాం, ఇప్పుడు పని కావట్లేదని బాధ అధికంగా ఉంటుంది. కానీ టైం బాగున్నప్పుడు జాగ్రత్త చేసుకోవాలి, టైం బాగాలేనప్పుడు ఖాళీగా కూర్చోవాలి. అలా నేర్చుకుంటే ఈ మీనరాశి వాళ్ళకి సమస్య అంటూ ఉండదు. ఉద్యోగాల్లో కూడా ప్రమోషన్ కూడా వస్తాయి, కానీ ఒత్తిడి పెరుగుతుంది. అయితే మనం ఏదైనా ఉద్యోగాలు ఇవి మాది ఇంకో ఉద్యోగాన్ని పెడదామని మాత్రం ప్రయత్నం చేయకండి. టైం అంత ఫేవర్గా లేదు కాబట్టి నిదానంగా ఆలోచించుకుని ప్రయత్నం చేయండి. చేసినట్టయితే మీకు అన్ని విధాలు కలిసి వస్తుంది. ఈ మీనరాశి వాళ్ళకి ఏలాంటి సందర్భం ఉన్నప్పటికీ కూడా గురువు మంచి యోగప్రదంగా ఉంటారు. ఈ గురు నక్షత్రం కాబట్టి వీళ్ళకి ఏం చేసినా కూడా బాగుంటుంది. వివాహాలు కూడా ప్రయత్నం చేయండి, చేసినట్టు వివాహాలు రావడం ఆస్కారం ఉంది. గృహంలో అప్పుడప్పుడు చికాకులు, ఇంటికి వాస్తుదోషాల వల్ల చికాకు రావడం ఆస్కారం ఉంది. అది కాస్త చూపించుకుంటూ ఉండండి. ఆ స్థానచలనం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు, అది కూడా కొంత సమయం పడుతుంది. ఇవన్నీ కూడా ఏళ్ళ సంతోషం నడుస్తుంది కాబట్టి చిన్న సమస్యలు వస్తాయి. దీన్ని కూడా ఆలోచించకుండా ధైర్యంగా ఉండండి. ఈ రాశి వాళ్ళు చక్కగా ఇష్టదైవాన్ని పూజ చేసుకోండి, దక్షిణామూర్తికి చక్కగా పూజ చేసుకుంటుండండి, ఈశ్వరారాధన చేయండి. చేసినట్లయితే మీకు అన్ని ఏ సమస్య వచ్చినా తీరిపోతాయి, ఇబ్బందులు అంటూ ఉండవు. మనం ఇప్పటి వరకు మేష నుంచి మీనరాశి వరకు రాశి తెలుసుకున్నాం కదా. మరలా వచ్చే వారం కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళ భవంతు.
Please subscribe my channel.